పోయినా ఆ కార్యక్రమాన్ని చేసుకోమని చెప్తూ ఈరోజు కాన్స్టిట్యూషన్ వైజ్గా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ స్కీమ్ పేదలకు, మధ్యతరగతులకు చాలా ఉపయోగకరమైన స్కీమ్ ఇది. గత ప్రభుత్వము పది సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీ అని ప్రవేశపెట్టి ఒడుదుడుకులతో చెప్పాలంటే ప్రజలకు అనుకున్న స్థాయిలో హెల్త్ స్కీమ్ ఆరోగ్యశ్రీ అందలేదు. కరోనా సమయంలో అది ఇంప్లిమెంట్ అయి ఉంటే వేలాది ప్రాణాలు బతికుండేది. ఆయుష్మాన్ భారత్, ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వ ఆయుష్మాన్ భారత్ హెల్త్ స్కీము తొమ్మిది సంవత్సరాల నుండి విజయవంతంగా ప్రతి పేద కుటుంబానికి నలభై ఐదు లక్షల రూపాయలు కార్పొరేట్ లెవెల్ వైద్యం అందింది. దాంట్లో కరోనా సమయంలో కూడా ట్రీట్మెంట్ ఉండడం జరిగింది. ఇది డిఫరెన్స్ లాస్ట్ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వము ఈ రెండింటిని కలిపి ఆయుష్మాన్ భారత్ మరియు ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం ఉన్నది, పెట్టుకున్నట్లు తప్పులేదు. కానీ అరవై శాతం నిధులున్న ఈ స్కీమ్లో నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టడం పెట్టకపోవడం అనేది నేను దాన్ని మేము పూర్తిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
భవిష్యత్తులో ఇటువంటి తప్పిదాలు జరగద్దని మేము ప్రభుత్వాన్ని కోరుతూ, ఈ స్కీము గత ప్రభుత్వం నడిపిన మాదిరి కాకుండా పకడ్బందీగా ప్రజలకు అందుబాటులో ఉండిగా అందే విధంగా ఈ స్కీమ్ను నిర్వహణ ఉండాలని, దీనికి ముఖ్యంగా ఫండ్స్ కేంద్రం నుంచి అయితే ఎటువంటి ఆటంకాలు లేకుండా వస్తాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం గత అనుభవంతో చెప్తా ఉన్నా, ఈ స్కీమ్ ఎక్కడ కూడా బ్రేక్ రాకుండా నడపాలని, అవసరం అనుకుంటే కేంద్రం నుంచి ఏదైనా నిధులు అవసరం ఉంటే మా వంతు మేము సహకారం చేస్తామని సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్ గారికి మరియు వేదిక ఉన్న పెద్దలకు, Bharatiya Janata Party floor leader Sravanth Reddy గారికి మరియు నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై. రెండవ స్కీమ్ పది లక్షల రాజీవ్ ఆరోగ్య card, health card. Already Ayushman Bharat కేంద్రంలో విజయవంతంగా తొమ్మిది సంవత్సరాలు నిరంతరంగా ఆ స్కీము, ఐదు లక్షల స్కీము తొమ్మిది సంవత్సరాలలో పేదలకు, మధ్యతరగతి వాళ్లకు అంటే తొమ్మిది సంవత్సరాలు నలభై ఐదు లక్షల రూపాయల కార్పొరేట్ లెవెల్ వైద్యం అందింది. ఇక్కడ ఆరోగ్యశ్రీ అనేక కారణాల వల్ల ఒడిదొడుకులకు ఎదుర్కొని గత ప్రభుత్వము ఏదైతే ఫెయిల్యూర్స్ ఉన్నాయో ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము అవన్నీ కూడా స్టడీ చేసి ఈ పది లక్షల స్కీమ్ని ఒక ప్రణాళికబద్ధంగా విజయవంతంగా ముఖ్యంగా పేదలకు మరియు మధ్యతరగతి వాళ్లకు మీరు ఏదైతే కార్డ్స్ ఇష్యూ చేస్తున్నారో మెరుగైన వైద్యం అందేటట్లు చూడాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పది లక్షల రూపాయల్లో సుమారు sixty percent central government share ఉందని మేము తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.